రోజురోజుకి బంగారం ధరలు భారీగా పెరిగిపోతుండటంతో దోపిడీలు, హత్యలు జరుగుతున్నాయి. తాజాగా ప్రభుత్వ మహిళా టీచర్పై కొందరు దుండగులు కత్తులతో విచక్షణారహితంగా దాడి చేసి ఆమె ఒంటిపై ఉన్న బంగారు నగలను అపహరించుకెళ్లిన దారుణ ఘటన నెల్లూరు జిల్లా గూడూరు రూరల్ మండలం కందలి వద్ద చోటు చేసుకుంది. తిరుపతి జిల్లా బాలేపల్లి మండలంలోని గొట్టికాడు గ్రామంలో హరిత అనే మహిళ ప్రైమరీ పాఠశాలలో విధులు నిర్వహిస్తోంది. ఈ క్రమంలో ఆమె గూడూరు కోర్టు సెంటర్ నుంచి ఆటోలో ఎక్కి వెళ్లే మార్గమధ్యంలో చెమిర్తి వద్ద కొందరు దుండగులు ఆమెను అడ్డగించి బంగారు నగలు ఇవ్వాలని కత్తులతో బెదిరించారు. దీంతో నగలు ఇవ్వకుండా ప్రతిఘటించినా వినకుండా కత్తులతో విచక్షణారహితంగా దాడి చేసి ఒంటిపై ఉన్న నగలను అపహరించుకెళ్లారు. ఘటనలో టీచర్ హరితకు తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు 108 వాహనంలో బాధిత టీచర్ని హుటాహుటిన గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న గూడూరు డీఎస్పీ, రూరల్ పోలీసులు హాస్పిటల్ చేరుకుని బాధితురాలి వద్ద నుంచి వివరాలు సేకరిస్తున్నారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. దుండగులు పరారీలో ఉండడంతో వారి కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నట్లు డీఎస్పీ గీతాకుమారి వెల్లడించారు. ఆమె పరిస్థితి విషమించడంతో మెరుగైన వైద్యం కోసం నెల్లూరు కిమ్స్ హాస్పిటల్కు తరలించారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.